S R vehicle రైతు మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందుకి ఒక మంచి సెకండ్ హ్యాండ్ ట్రాక్టర్ని అయితే అమ్మకానికి తీసుకొచ్చాను. మరి యొక్క ట్రాక్టర్ గురించి పూర్తి విషయాలు తెలుసుకునే ముందు మీరు కనుక మన ఛానల్ కొత్త వస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ముందుగా మన ఛానల్ అమ్మకానికి వచ్చి ఉన్నది Mahindra five seventy five X P plus tractor అయితే అమ్మకానికి వచ్చి ఉన్నది. ట్రాక్టర్ యొక్క మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై రెండు ఏడో నెల. వెహికల్ అయితే మంచి కండిషన్లో అయితే ఉంది. ఎటువంటి రిపేర్ అయితే లేదు, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. ఇంజన్ గేర్ బాక్స్ వచ్చేసి పర్ఫెక్ట్ కండిషన్లో ఉందని ఓనర్ అయితే చెప్తున్నాడు. అలాగే దీని యొక్క టైర్ల పర్సంటేజ్ చూసుకుంటే బ్యాక్ వచ్చేసి దాదాపు ఒక సెవెంటీ పర్సెంట్ అయితే ఉంటాయి, ఫ్రంట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉంటాయి. ఇంజన్కి అయితే ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. ఈ యొక్క ట్రాక్టర్ ఉన్న లొకేషన్ వచ్చేసి ఇది తెలంగాణ నల్గొండ, నల్గొండ లోకల్ అయితే అమ్మకానికి అయితే ఉంది. మీరు కనుక లొకేషన్లో ఉన్నట్లయితే వెళ్ళైతే వెహికల్ అయితే చెక్ చేసుకోవచ్చు. వెహికల్ అయితే మంచి కండిషన్లో అయితే ఉంది. వర్కింగ్ అవర్స్ వచ్చేసి నాలుగు వందల డెబ్బై గంటలు అయితే వెహికల్ అయితే వర్క్ అయితే చేసింది. మీరు లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చూసుకోండి. అలాగే దాని యొక్క కండిషను పేపర్లు కూడా చూసుకొని వెహికల్ అయితే తీసుకోవచ్చు. ఓనర్ ఈ యొక్క వెహికల్కి చెప్తున్న ప్రైస్ చూసుకుంటే ఐదు లక్షల ఎనభై ఐదు వేలు అయితే చెప్తున్నాడు. ఐదు లక్షల ఎనభై ఐదు వేలు మీరు మాట్లాడుకుంటే ప్రైస్ అయితే బార్గెనింగ్ అయితే ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, వెహికల్ అయితే మంచి కండిషన్లో ఉంది. పేపర్లు కూడా చూసుకుని వెహికల్ అయితే తీసుకోవచ్చు. ఇంజన్ని బాగా చెక్ చేసుకున్న తర్వాతనే వెహికల్ అయితే తీసుకోవచ్చు. వెహికల్కి ఎటువంటి రిపేర్ కానీ డ్యామేజెస్ కానీ లేవు. లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చూసుకుంటే లొకేషన్ వచ్చేసి నల్గొండ.